హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు 9 న్యూస్.
లో కాంగ్రెస్ సీనియర్ నాయకులు ద్రోణంరాజు సత్యనారాయణ జయంతి సందర్భంగా కాంగ్రెస్ నాయకులు, వైసీపీ నాయకులు అందరూ కూడా పూలమాల వేసి అనంతరం మీడియాతో మాట్లాడుతూ.
కేవలం ధనం ఉంటే అన్నీ జరిగిపోతాయి అనేటువంటి దాంతో ధర్మం నాలుగు పాదాల మీద నడవకుండా కుంటికాలతో నడుస్తుంది. అయినప్పటికీ కుంటికాలతో నడుస్తుంది ధర్మం మళ్లీ బతుకుతుందని చెప్పడానికి ద్రోణంరాజు సత్యనారాయణ గారి 20వ జయంతి ఇవాళ మనం కన్నుగా చెప్పొచ్చు. ఇంకా ఇంతమంది ఆయన గుర్తుపెట్టుకుని ఆయన కోసం ఇలా వచ్చి ఆయనకి నివాళులు అర్పిస్తానంటే మరలా ధర్మం మళ్ళీ పునరుద్ధరించబడుతుంది. మళ్ళీ ధనము అధికారం పక్కెళ్ళి త్యాగాలు చేసేటువంటి వాళ్ళకి విలువ ఉంటుంది అనేటువంటి ఒక సందేశాన్ని ఈరోజు ద్రోణంరాజు సత్యనారాయణ గారి జయంతికి నివాళులు అర్పించడానికి వచ్చినటువంటి ఈ ప్రజానీకాన్ని చూస్తే తెలుస్తూ ఉంటుంది. ద్రోణంరాజు సత్యనారాయణ గారు ఎన్నికలకు నెల రోజుల ముందు పోలింగ్ రోజు సాయంత్రం 5 గంటల వరకే రాజకీయాలు చేశారు. తర్వాత ఎప్పుడు రాజకీయం లేదు ఆయనకి. ఉత్తరాంధ్ర అని ఈ మూడు జిల్లాలకి పేరు పెట్టి ఈ ఉత్తరాంధ్ర యొక్క సమగ్ర సర్వతోముఖ అభివృద్ధి కృషి చేసినటువంటి ధన్యజీవి ద్రోణంరాజు సత్యనారాయణ గారు. ఆయనకి ఈ మూడు జిల్లాల యొక్క అభ్యున్నతి, ఈ విశాఖపట్నం యొక్క మంచి చెడులు ఎప్పుడు చూశారు. అటువంటి వ్యక్తికి వాళ్ళ మరలా మేము నివాళులర్పించి మమ్మల్ని మేము పునరంకితం చేసుకుని ఇంకా సేవ చేస్తే గౌరవం లభిస్తున్నటువంటి భావాన్ని మేము పొందుతున్నామని చెప్పి అందరూ కూడా నేను మనవి చేస్తూ, శ్రీవత్స ఆయన వారసులుగా కష్టపడి జనం మధ్య ఉండి, వారసులంటే కడుపున పుట్టినవాడు వారసు, కేవలం వారసుడు కాదు. ఏ తాత, ఏ తండ్రి, ఏ నాయకుడి యొక్క సేవాభావాన్ని పుచ్చుకుని.
ఒక యుగ పురుషుడు. ఉత్తరాంధ్ర జిల్లాలకి హిస్టారికల్గా అతనికంటూ ఒక హిస్టరీలో ఒక పేజ్ ఎప్పుడు కూడా ఎటర్నల్గా ఉండబోతుందన్నమాట. ఎందుకంటే ఈరోజు మనం ఉత్తరాంధ్ర జిల్లాలో ఈ డెవలప్మెంట్ ఈరోజు చూస్తూ ఉంటే ఇది నేటి నాయకులు వేసినటువంటి సీడ్ కాదు ఇది. ఆ రోజుల్లో ద్రోణంరాజు సత్యనారాయణ గారు ఒక ఫోర్ సీనస్ తోటి ఉత్తరాంధ్ర జిల్లాకి ఇప్పుడే మా పెద్ద ఆయన చెప్పారు, is adored irrespective of the parties అన్నమాట. పొలిటికల్ స్పెక్ట్రంలో అతనికి అందరూ కూడా అతని సేవలు అందుకునేవారే, మెచ్చుకునేవారే. అలాంటి మహానాయకుడు మనవడు ఈరోజు మనం శ్రీవాస్తవ్ గారు చూస్తే నాకు అర్థమవుతుందన్నమాట. శ్రీనివాసరావు చూస్తే ద్రోణరాజు శ్రీనివాస్ గారు చూసినట్టు. ద్రోణంరాజు సత్యనారాయణ గారు అయితే మాత్రం దుడుకుడు, దూకుడు, ఓకే, దూకుడు ఉండేది. మరి ఆ దూకుడు మళ్ళీ శ్రీవాస్తవ్ గారు.
జయంతి కార్యక్రమం అందరూ పెద్దలందరి సమక్షంలో నివాళులు అర్పించడం, ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. ద్రోణంరాజు సత్యనారాయణ గారు అంటే ఇక్కడ విశాఖపట్నానికి ఒక పొలిటికల్ యూనివర్సిటీ. ఎంతో మంది రాజకీయవేత్తలు ఇక్కడ నుంచి ముఖ్యమంత్రులుగా, మంత్రులుగా ఈ ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ఎంతో మంది ప్రజలకి సేవ అందించారు. అటువంటి గొప్ప వ్యక్తి జయంతి ఈరోజు అతని జయంతి ద్వారా అతన్ని జ్ఞాపకాలు స్మరించుకుంటూ మేమందరం కూడా నివాళులు అర్పించడం జరిగింది. అటువంటి గొప్ప నాయకుడిని ఆదర్శంగా తీసుకొని మేమందరం కూడా ముందుకు వెళ్తామని, నడుస్తామని, ప్రజలకు అండగా ఉంటామని తెలియజేసుకుంటూ సెలవు.
స్వర్గీయ ద్రోణంరాజు సత్యనారాయణ గారి 92వ జయంతి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మేయర్ గారికి, అలాగే మాజీ శాసనసభ్యులు వాసుపల్లి గణేష్ గారికి, అలాగే తాతగారికి అత్యంత సన్నిహితులు, మా కుటుంబానికి ఈరోజు పెద్దగా ఉంటున్న వైఎల్పి గారు యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ గారు, అదేవిధంగా పార్టీలకు అతీతంగా అన్ని పార్టీల నుంచి కూడా ఈరోజు సత్యనారాయణ గారిని స్మరించుకోవడానికి ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ముందుగా నా ధన్యవాదాలు. ఇందాకలా పెద్దలు అన్నట్టుగా సమాజ సేవ అనేది వారసత్వం అంటే కడుపును పుట్టినందుకు వచ్చేది కాదు. కానీ వాళ్ళని చూసి ఈరోజు ఏదైతే సత్యనారాయణ గారు చనిపోయి దాదాపు 20 ఏళ్ళు దాటినా ఆయన ఎలాగైతే గుర్తుంచుకుంటున్నారో, ఆయన ఇంట్లో ఆయన మనవడిగా పుట్టి స్వర్గీయ ద్రోణంరాజు శ్రీనివాసరావు గారు అబ్బాయిగా పుట్టి వాళ్ళిద్దరిని చూసి మనం కూడా ఉత్తరాంధ్రకి, ముఖ్యంగా విశాఖ ప్రజలకి వాళ్ళు ఎలాగైతే మంచి చేశారో, వాళ్ళు ఎలాగైతే మమేకమై ఉన్నారో అదే మార్గంలో వెళ్ళాలని చెప్పేసి ఈరోజు నేను రావడం, ఈరోజు గత 4-5 ఏళ్ళుగా నేను ఇంత ధైర్యంగా ప్రజల మధ్య తిరగలుగుతున్నానంటే కుటుంబానికి పెద్దలు ఇచ్చిన ఆశీస్సులు, అలాగే ప్రజలందరూ కూడా అభిమానం వల్ల తిరగలుగుతున్నాం. తాతగారు నాన్నగారు బాటలో రాబోయే రోజుల్లో కూడా అదే విధంగా ముందుకెళ్తూ ఉత్తర